వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనలు యాభైవ అధ్యాయం పదిహేనో చరణం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఈ కీర్తన ఆసాపు రాస్తా ఉన్నాడు. ఆపత్కాలంలో మనం ఎవరికి మొరపెట్టాలి? దేవునికి మొరపెట్టాలి. మన కష్టకాలంలో, కష్ట సమయాల్లో మనము ఎవరికి మొరపెట్టాలి అంటే దేవునికి మొరపెట్టాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని విడిపిస్తాడు. ఆయన మనల్ని విడిపించిన విధానాన్ని బట్టి మనం దేవుణ్ణి మహిమపరుస్తాము, దేవుణ్ణి ఆరాధిస్తాం. కానీ మనకు వచ్చిన పరిస్థితుల్లో, మనకొచ్చే ఈ కష్టాల్లో, శ్రమల్లో మనము చాలాసార్లు మనమే కృంగిపోతూ ఉంటాం. లేకపోతే ఇతరులకి మన సమస్య చెప్పుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ఇతరులకి నీ సమస్య చెప్పుకుంటావో రెండు రకాల ప్రజలు ఉంటారంట. ఒకరేమో నీ సమస్యను చూసి సంతోషించే వాళ్ళు ఒకరుంటే, ఇంకొకళ్ళేమో ఆమెకున్న సమస్య నాకు కూడా ఉంది, ఇంకా ఆమె కంటే నా సమస్య బెటర్ అనుకొని తృప్తి పడే వాళ్ళు ఉంటారు. కానీ ఎవరూ కూడా నీ సమస్యకు పరిష్కారం చూపించరు. నీ సమస్యకు పరిష్కారం కావాలి అనంటే నువ్వు ఎక్కడికి రావాలి? సిలువ దగ్గరకే రావాలి, యేసయ్య దగ్గరికే రావాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు కూడా ఆయన శరీరాకారముతో భూమి మీదకి వచ్చి ఆయన శ్రమలు అనుభవిస్తూ వచ్చాడు. మనుషులు వెళ్ళే ప్రతి మార్గము గుండా యేసు ప్రభు వారు వెళ్తూ వచ్చారు. కాబట్టి ఆయనకు నీ శ్రమలు తెలుసు. నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. కానీ మన శ్రమలు పోకుండా ఉండటానికి కారణం ఏంటి అని అంటే మనము దేవునికి మొరపెట్టం, మనం ప్రార్థించం. మన జీవితంలో ప్రార్థనకిచ్చే విలువ చాలా తక్కువ ఉంటది. ఇరవై నాలుగు గంటల్లో మనము మన పని చేసుకుంటాము. ఒకవేళ వర్క్ చేసే వాళ్ళైతే వర్క్ చేసుకుంటారు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళైతే కాలేజ్కి వెళ్తారు, వాళ్ళ పనులు చేసుకుంటారు, ఆయా కార్యాలన్నీ కూడా వాళ్ళ జీవితంలో చేస్తారు. కానీ ప్రార్థన దగ్గరకు వచ్చేసరికి చాలా తక్కువ సమయం ఉంటది. మరి ప్రార్థన చేయకపోతే మన జీవితంలో సమస్య ఎలా పోతుంది? ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడడం. నువ్వు దేవునితో మాట్లాడకపోతే, నువ్వు దేవునితో చెప్పకపోతే నీ సమస్య ఎలా పోతుంది? నీ సమస్య దేవునికి తెలుసు. కానీ నువ్వు నోరు తెరిచి ఎప్పుడైతే దేవునికి ప్రార్థిస్తావో, ఇది నా ప్రార్థన, ఇది నా సమస్య అని దేవునికి చెప్తావో, వెంటనే నీకు జవాబు వస్తది. కాబట్టి ఆపత్కాలములో, కష్టకాలములో, శ్రమల కాలములో మనం ఎవరికి మొరపెట్టాలి? దేవునికి మొరపెట్టాలి. అప్పుడు దేవుడు వాటి నుంచి మనల్ని విడిపిస్తాడు. బైబిల్లో ఎంతో మంది భక్తులు వారి శ్రమల కాలంలో దేవునికి మొరపెడుతూ వచ్చారు. ఎస్తేరు జీవితంలో యూదులను అందరినీ సంహరిస్తానని చెప్పినప్పుడు, రాజు ఆజ్ఞ వచ్చినప్పుడు వారు ఎవరికి మొరపెట్టారు? ఎస్తేరు ఒక రాణి. రాణి అడిగిన ప్రతిదీ కూడా రాజు చేస్తాడు.
ఎస్తేరు కాదు, ఎస్తేరు చేయమంటే, ఎస్తేరు వద్దు అంటే అక్కడ చేసేది ఏది కూడా లేదు. కానీ ఎస్తేరు ఎవరికి మొరపెట్టింది? నేను రాణిని కదా, నేను ఏదైనా చేయొచ్చు అని తను వెళ్ళి డెసిషన్ తీసుకోలేదు. కానీ తను రాజుకి మొరపెట్టలేదు. కానీ నా భర్తే కదా, నేను అడిగిన వెంటనే ఏదైనా చేస్తాడని ఎస్తేరు అనుకోలే. ఎవరికి చెప్పింది ఎస్తేరు? మూడు దినాలు ఉపవాస ప్రార్థన నుండి దేవునికి మొరపెడుతూ వచ్చింది. ఎప్పుడైతే తను దేవునికి మొరపెట్టిందో తనే కాదు, తన వారందరినీ, యూదులందరినీ కూడా మూడు దినాలు ఉపవాసంతో దేవునికి మొరపెట్టమని చెప్పిందో, ఎప్పుడైతే ఎస్తేరు మొరపెడుతూ వచ్చిందో తన జీవితంలో విడుదలను దేశమంతా చూస్తూ వచ్చారు. ఆ విడుదల గొప్ప విజయముగా వారి జీవితంలో మిగిలిపోయింది. అందుకే బైబిల్లో ఎంతో మంది భక్తుల జీవితాల్లో కష్టం వచ్చినప్పుడు వారు ప్రార్థిస్తూ వచ్చారు. కష్టం వచ్చినప్పుడు దేవునికి మొరపెడుతూ వచ్చారు. కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు వారు ఉన్నత స్థానంలో ఉన్నా కూడా, నెహెమ్యా కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు, రాజుకి గిన్నె అందించే స్థానంలో ఉన్నాడు. కానీ ఎవరికి మొరపెట్టాడు? దేవునికి మొరపెట్టాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా కష్ట సమయాల్లో ఎవరికి మొరపెడుతూ వచ్చారు? దేవునికి మొరపెడుతూ వచ్చారు. ప్రతి విషయంలో కూడా బైబిల్లో ఎంతో మంది భక్తుల్ని దేవుడు మాదిరికరంగా ఉంచుతూ వచ్చాడు. కష్టం వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి చేయి చాపలేదు, మనుషుల దగ్గరికి వెళ్ళి మాది ఈ సమస్య అని చెప్పుకోలేదు. కానీ దేవునితో మాట్లాడారు. దేవుడు ఆ సమస్య నుంచి వారిని విడిపిస్తూ వచ్చారు. వారి జీవితాల ద్వారా దేవుడు మహిమపరచబడుతూ వచ్చాడు. కాబట్టి ఈ దినము నువ్వు దేవుణ్ణి మహిమపరచాలి అంటే నువ్వు నీ సమస్య ఎవరికి చెప్పుకోవాలి? దేవునికి చెప్పుకోవాలి. దేవునికి మొరపెట్టాలి. దేవుడు ఆ సమస్య నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆయన నీ జీవితం పట్ల దేవుడు మహిమపరచబడతాడు. కాబట్టి దినము నుంచి మనకొచ్చిన ప్రతి సమస్యను కూడా దేవునికి చెప్పుకుందాము. ఆయన మన ప్రతి సమస్య నుంచి కూడా విడిపిస్తాడు. Praise the Lord.